ఇన్ని రోజులు ఈ కోనేరు వైపు చూడటానికి కూడా ఇష్టపడని జనాలు ఇప్పుడు ఈ కోనేరును చూడటానికి క్యూ కడుతున్నారు. ఇలా ఉన్న కోనేరును ఇలా మార్చేశాం. దీనికి కారణం ఈ కోనేరు దుస్థితి గురించి నేను ఒక వీడియో తీసి సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తే ఆ వీడియోని ఎంతో మందికి షేర్ చేసి అందరి దృష్టికి వెళ్లేలా చేసిన మీరు ఆ వీడియో చూసి ఎంతో దూరం నుండి ప్రయాణం చేసి మరి వచ్చి ఈ కోనేరును శుభ్రం చేసిన వీళ్ళందరూ వీళ్ళంతా కలిసి మండుటి ఎండలో శ్రమదానం చేసి ఈ కోనేరుకు మళ్ళీ తన పూర్వ వైభవాన్ని అందించారు. మన సంస్కృతికి సాంప్రదాయాలకు మూల స్తంభాలైన ఇలాంటి చారిత్రక కట్టడాలను మనం ఇలా పట్టించుకోకుండా వదిలేస్తే ఇవి ఇంకొన్ని సంవత్సరాల్లో శిథిలావస్థకు వచ్చి కాలగర్భంలో కలిసిపోతాయి. అప్పుడు భవిష్యత్ తరాలకు ఇలాంటి పురాతన కట్టడాలు ఉన్నాయన్న సంగతే తెలియకుండా పోతుంది. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎన్నో పురాతన కోనేరులు, ఆలయాలు ఇలాంటి దారుణమైన దుస్థితిని ఎదుర్కొంటున్నాయి. దయచేసి ఇలాంటి దుస్థితిలో మీ గ్రామాల్లో పురాతన కట్టడాలు ఉంటే అవి శిథిలావస్థకు వచ్చి కాలగర్భంలో కలిసిపోక ముందే వాటిని శుభ్రం చేసి వాటికి భద్రత ఏర్పాటు చేయండి. ఒకవైపు ఇలాంటి కోనేరులు మా గ్రామాల్లో ఎందుకు లేవని చాలా మంది బాధపడుతున్నారు. ఉన్న వాళ్ళు ఏమో వాటిని చెత్త వేసే చెత్త బుట్టలాగా వాడుకుంటున్నారు. మలమూత్ర విసర్జనలు చేయడానికి, మందు తాగడానికి, చెత్త వేయడానికి మన పూర్వీకులు ఇలాంటి కట్టడాలను నిర్మించింది. కొంచెమైనా అర్థం ఉండాలి. ఇలాంటి పురాతన కట్టడాలు మీ గ్రామాల్లో ఉన్నాయంటే అది మీరు చేసుకున్న అదృష్టం. మీరు వారంలో ఒక రోజు కేవలం ఒక ఐదు గంటల సమయాన్ని కేటాయిస్తే చాలు, ఇలాంటి దుస్థితిలో ఉన్న ఎన్నో కోనేరులను మనం పూర్వ వైభవానికి తీసుకురావచ్చు. ఇలాంటి కట్టడాలు ఎక్కడైనా కనిపిస్తే చాలు, అక్కడ ఏవో ఉంటాయని అత్యాశతో వాటిపై దాడులు చేసి వాటిని ఇలాంటి స్థితికి తీసుకొస్తున్నారు. అదే మనం వీటిని శుభ్రం చేసి వాటికి భద్రత ఏర్పాటు చేశామంటే అలాంటివి ఎందుకు జరుగుతాయి? ఇంకా ఎన్ని రోజులు మనం ఇలానే నిర్లక్ష్యం వహిస్తూ ఉంటాం? ఎంతైనా మన పూర్వీకులు కట్టిన కట్టడాలు కాబట్టి ఎవరు ఎన్ని దాడులు చేసినా గానీ చెక్కు చెదరలేదు. ఇక ఏ మాత్రం ఆలస్యం చేయకుండా ఇలాంటి పరిస్థితుల్లో మన పురాతన కట్టడాలు ఎక్కడైనా కనిపిస్తే వెంటనే వెళ్లి శుభ్రం చేయండి. వాటికి మళ్ళీ తమ పూర్వ వైభవాన్ని అందించండి. ఇలాంటి పరిస్థితుల్లో ఇక ఏ కోనేరు గాని ఆలయం గాని మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కనిపించకూడదు. మన ఆలయాలను మనం రక్షించుకోకపోతే ఇంకా ఎవడు వచ్చి రక్షిస్తాడు? ఒకసారి మీ మనసులో ప్రశ్న వేసుకోండి, ఒకవేళ ఇవి శిథిలావస్థకు వచ్చి పడిపోయాయంటే మళ్ళీ ఇలాంటి కట్టడాలను మనం నిర్మించగలమా అని. ఈ కోనేరు నంద్యాల జిల్లాలోని ఆళ్లగడ్డ మండలంలో ఉన్న చింత కొమ్ము దిన్నె అనే గ్రామ సమీపంలో ఉంది. వీడియో చూసి ఎంతో దూరం నుండి ప్రయాణం చేసి మరి వచ్చి శుభ్రం చేసిన ప్రతి ఒక్కరికి, అలాగే ఇక్కడికి శుభ్రం చేయడానికి వచ్చిన వారికి చాగలమర్రి టోల్ గేట్ దగ్గర ఉన్న కార్తికేయ గ్రాండ్ రెస్టారెంట్ వాళ్ళు భోజనాలు ఏర్పాటు చేశారు. అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం, మేము ఈ కోనేరు దగ్గరికి రాకముందే ఈ కోనేరును ఎవరో సిక్స్టీ పర్సెంట్ క్లీన్ చేశారు. ఇంకొక ఫార్టీ పర్సెంట్ మనం పూర్తి చేయడం జరిగింది. ముందుగా శుభ్రం చేసిన వారికి కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ వీడియోని వీలైనంత మందికి షేర్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ పెట్టి ప్రతి ఒక్కరి మొబైల్లో ప్లే అయ్యేలా చూడండి. అలా చేయడం వల్ల ఇలాంటి దుస్థితిలో ఉన్న కట్టడాలు శుభ్రం అయ్యే అవకాశం ఉంటుంది.